తర్వాత
కార్యవర్గ సభ్యులు, అసోసియేట్ సభ్యులు, వర్తక వాణిజ్య కమిటీ వీరు ముగ్గురు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. విద్యా
సభ్యత్వం వివరి విరివిగా పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఏదో పదవులు తీసుకున్నాం, విజిటింగ్ కార్డులు కొట్టించుకున్నాం. అలాగే మన సంస్థలు కానీ సేవా కార్యక్రమాలు చేస్తూ మనమంతా కూడా ఒక క్రమశిక్షణతో పెద్దలు టీజీ వెంకటేష్ గారు ఈ సంస్థలన్నింటికీ కూడా గౌరవ చైర్మన్గా ఉంటూ దిశానిర్దేశం చేస్తూ సంస్థలన్నింటినీ కూడా ఒక
అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే పెద్దలు వారు చెప్పిన సూచనలు, సలహా స్వీకరిస్తూ మనం ముందుకెళ్ళాలి.
సంఘం పొలిటికల్ చైర్మన్ శ్రీ పెనుచూరి నాగరాజు గారు, రాష్ట్ర న్యాయ సలహాదారు కమిటీ చైర్మన్ శ్రీ పెద్దికొండి సిద్ధార్థ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ చందోలు మణికంఠ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ కొత్త రామకృష్ణ గారు, రాష్ట్ర అదనపు సమన్వయకర్త శ్రీ షరాఫ్ సత్యదేవ్ గారు, చీఫ్ ఆర్గనైజర్ శ్రీ కొప్పులు రావూరి హరికృష్ణ గారు, వర్కింగ్ కార్యదర్శి శ్రీ పెడపల్లి వికాస్ గారు.
అందరూ వచ్చినారులే.
అందరినీ సాదరంగా స్టేజిపైకి ఆహ్వానిస్తూ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని జరపవలసిందిగా పెద్దల్ని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య యువజన సంఘం కార్యవర్గ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
జరగండి జరగండి.
వాసవి మాత ధ్వజారోహణతో ధ్వజారోహణ జరుగుతుందండి. తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సింది.
ఇందాక చెప్పానన్నా, ఇందాకైతే చెప్పినా లేదు లేదమ్మా, మీటింగ్ చెప్తాను.
దయచేసి శాలువాలు మధ్యలో తీసుకురావద్దండి. దయచేసి చిన్న విషయాన్ని గమనించండి. అలాగే అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర, దయచేసి ఆర్యవైశ్య సజ్జన. హలో హలో బాబు, మైక్ పెట్టి ఫోటో మైక్ వాళ్ళు ప్లీజ్.
మా కూర్చోండి అమ్మా, ప్లీజ్ సార్ కూర్చోండి అమ్మా, కూర్చోవాలమ్మా, కూర్చోవాలా?
ఇల్లూరి లక్ష్మయ్య గారు,
లేదు ఇంకా తీపిస్తాం మళ్ళా.
దయచేసి వేదిక మీద ఉన్న వారంతా ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా వారంతా కింద కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి
రూపా వెంకటేశ్వర గారు, సిరిగుప్ప వెంకటేశ్వర గారు, చిన్నకోట సతీష్ గారు కొత్త వలస, మాసెట్టి లక్ష్మీ స్వరూప్ గారు కోట, ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్.
హలో హలో మైక్ ఆఫ్ చేయండి, ఒక ఏడాదా సౌండ్ ఆఫ్ చేయండి. అందరూ ఒక నిమిషం కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఒకే ఒక నిమిషంలో ముగుస్తుంది. పాండి పాండి అందరూ పాండి. పాత ఊరు కొత్త ఊరు జిల్లా ఆర్యవైశ్య సంఘం నలుమూల నుంచి వచ్చేసిన ఆర్యవైశ్య సోదర సోదరి మనులందరికీ ఈ కార్యక్రమంకు ఇచ్చేసి జయప్రదం చేసిన వారందరికీ పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎవరైనా టీజీ భరత్ గారికి సన్మానం చేయాలని చాలా మంది ఆశించినారు. అందరూ వేదిక మీదకి వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. వారి వారి సంఘాల తరఫున వేదిక మీదకి వచ్చి సన్మానం.
ఫస్ట్ టైం అంటే స్ప్లిట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో ఫస్ట్ రెండు మూడేళ్ళు సారే చూసుకోగలిగినాం. అంటే ఆయనకి చాలా ఇష్టమైన పోర్ట్ఫోలియో ఇది. సో ఈరోజు మనకి ఇచ్చారు అంటే ఎంత పని చేయాలా అనేది ఆలోచన చేయండి. ఇంకోటి నేను ఎప్పుడు అందరికీ రిక్వెస్ట్ చేస్తుంటా, సో ఇట్లాంటి సభలకు కానీ లేదంటే ఆర్యవైశ్యాశ్రీ ఎన్నో వనభోజనాలు ఉంటాయి, చాలామంది పిలుస్తుంటారు, లేకపోతే పెళ్ళిళ్ళకి పిలుస్తుంటారు, బర్త్డేస్. మనం ఐదేళ్ళలో ఏమి గుర్తిస్తారు ఫైనల్గా? ఎంత పని చేశాడు భరత్, ఎన్ని పెళ్ళిళ్ళు తిరిగినాడు, ఎన్ని ఫంక్షన్లు అటెండ్ అయినాడు అనేది కాదు. నా పర్ఫార్మెన్స్ ఎక్కడ చూపిస్తాను? ఫైనల్గా భరత్ ఇవి చేశాడు, రాష్ట్రానికి ఇది చేశాడు, వాళ్ళ కర్నూలుకి ఇది చేశాడు అనేదే కదా మీరు గుర్తించేది.
సో మన టైం అనేది చాలా వాల్యుబుల్. ఎందుకు నేను చెప్తున్నానంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ లర్నింగ్ కర్వ్లో పోతుంది, లాస్ట్ సిక్స్ మంత్స్ ఎలక్షన్స్ దాంట్లో పోతుంది. ఉండేది నాలుగేళ్ళు. నాలుగేళ్లలో మేము ప్రూవ్ చేసుకునే చాలా ఉంటుంది. సో ఎప్పుడైనా ఎక్కడైనా అటెండ్ కాకపోతే అన్యాయంగా భావించద్దని చెప్పేదానికి నా సైడ్ నుంచి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ వీలైతే ఏది పాసిబుల్ ఉంటే అది అటెండ్ అవుతా. మా ఫాదర్ అయితే ఫుల్గా డివోటెడ్ టు ఆర్యవైశ్య సంఘాలకు కానీ ఇది కానీ ఒక పెద్ద దిక్కుగా ఆయన ఎన్నో కార్యక్రమాలు ఏమన్నా ఉన్నా హీస్ బీన్ ఫాలోయింగ్ అప్. మీరు చూసింటే రోషే గారు ఫాదర్ని సీతమ్మ వారి ట్రస్ట్ గురించి దాదాపు రెండు వందల కోట్ల పైన ఉంటుంది. ఇప్పుడే పెద్దలు కొంతమంది చెప్పడం జరిగింది. అది అనుకుంటే స్వాహా చేసే ఒక నిమిషం పట్టదు. బట్ టీజీ వెంకటేష్ గారు లాంటి వ్యక్తి ఉంటే ఇది కాపాడతారని చెప్పి రోషే గారు టీజీ వెంకటేష్ గారికి అప్పచెప్పడం జరిగిందండి. ఈరోజు కూడా సీతమ్మ వారి ట్రస్ట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి ఒకటిగా ఒకటిగా దాన్ని తీస్తూ సార్ట్అవుట్ చేస్తూ ఫాదర్ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది, ఏదైనా ఉంటే నా వంతు సహ సహకారాలు అక్కడ ఉంటాయి అనేది నేను చెప్పబోతున్నాను. సో మీరు అందరూ కూడా ఆలోచించేది ఏమంటే, సార్ పిలిచినప్పుడు ఇది రాలే అది రాలే అనుకోకుండా మా ఫాదర్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటారు. నాకు ఎక్కడ వీలు ఉంటే అక్కడ అక్కడ అటెండ్ అవుతుంటా, ఎక్కడ నా సైడ్ నుంచి సపోర్ట్ కావాలంటే అక్కడ సపోర్ట్ ఇస్తానని చెప్పి నేను చెప్పుతున్నా. అలాగే ఈ మధ్య మన ఇండస్ట్రియల్ పాలసీ గురించి నా నా డైరెక్ట్ పోర్ట్ఫోలియో గురించి కొద్దిగా మాట్లాడతానండి. మామూలుగా ఇండస్ట్రియల్ పాలసీ అనేది మీరు చూస్తే అంతకుముందు నైంటీ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్లో పాలసీ కానీ ఒక సీఈఓ అంటే ఒక చంద్రబాబు గారు తప్ప ఎవరు గుర్తు వచ్చేవాళ్ళు కాదు. ఎన్నో రాష్ట్రాల్లో కూడా మనకి ఎవరు కూడా చెప్పేవాళ్ళు కూడా కాదు. ఆయన లెక్క మార్కెటింగ్ చేస్తే ఈరోజు డెవలప్ చేసింది. ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే నవ్వినారు అందరూ. ఈ రోజు vision twenty twenty is proven. Hyderabad is మీ కళ్ళ ముందు కనిపిస్తాను. ఆ రోజు చేసిన విజన్ ఆయన ట్వంటీ ట్వంటీలో ఆయన పెట్టిన అంటే ఐడియాస్ ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ ఆయన చూసి అన్ని స్టేట్స్ కూడా చాలా కాంపిటేటివ్ కావడం జరిగింది. సో మనకి రాయితీలు కానీ ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా లాస్ట్ పదేళ్లలో మనం first time two thousand fourteen నుంచి నైన్టీన్ వరకు ఉన్నప్పుడు దాదాపు ఒక మూడు వేల ఎనిమిది వందల కోట్లు రిలీజ్ కావడం జరిగింది. లాస్ట్ ఐదేళ్లలో ఖాళీ ఒక వెయ్యి కోట్ల వెయ్యి పదిహేను వందలు ఏదో చేయడం, అది కూడా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లా కాదు, మన రూల్ ప్రకారము ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ కింద ఇవ్వాల్సి ఉండే రాయితీలు అది చేయలేదు పోయిన ప్రభుత్వం. అది కూడా డిగ్ చేస్తున్నారు. అది కూడా తొందరలో దాన్ని ఏ రకంగా తీసుకోవాలో అడ్వకేట్స్తో మాట్లాడతారు, దాని ప్రకారంగా పోతారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈసారి సారు ఎస్క్రో అకౌంట్ తేవాలనుకుంటున్నారు. ఎస్క్రో మెకానిజం అంటే రాయితీలు ఏదన్నా ఆ కంపెనీకి వచ్చేది ఉన్నది అనుకోండి, అది డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంది. సో గవర్నమెంట్లతో సంబంధం ఉండదు. ఆ ఎస్క్రో మెకానిజం తెస్తే ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ మన గవర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం తేవబోతున్నారు. సో మన ఇండస్ట్రీస్, మన వ్యాపారస్తులు కాబట్టి నేను మీకు చెప్పేది ఏమంటే, లాస్ట్ ఐదేళ్లలో చూసుకొని దడుచుకునే పని లేదు. మనకి ఇప్పుడు ఫ్యూచర్ అనేది అక్కడ అవతల అపోజిషన్కి సీన్ సితారాలు అయితే ఉండదు కాబట్టి ఫ్యూచర్ అనేది మనకే ఉంటుంది. ఇక్కడ మీకు ఉండే రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీకు ఎవరికైనా తెలిస్తే మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టమనండి, అనంతపూర్లో కాబట్టి పెట్టమనండి, వాళ్ళకి అన్ని సహ సహకారాలు మేము అందిస్తాము. ఇట్లాంటి ఎస్క్రో మెకానిజం కానీ వన్స్ సారి పాలసీ రిలీజ్ చేసినారంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట తప్పకుండా వాళ్ళకి ఆ ఫండ్స్ వస్తాయని చెప్తున్నా. సో చనిపోవడం జరిగిందంట. యాక్చువల్గా చెప్పాలంటే ప్రభుత్వంకి ఏమీ సంబంధం లేదు, బట్ అయినా చంద్రబాబు గారు ఇమీడియట్గా ఆర్డర్స్ ఇచ్చి ఒక్కొక్కరికి ఐదు లక్షలు డిక్లేర్ చేయడం జరిగింది. ఎక్కడన్నా విన్నారా? ఎక్కడో రోడ్డు యాక్సిడెంట్ అయ్యి దాన్ని తెలుసుకొని అంటే ఎట్లా వాళ్ళు ఉన్నారు ఏమి అని సారే డైరెక్ట్గా ఆలోచించి మంత్రివర్గంతో ఈరోజు కాంపెన్సేషన్ డిక్లేర్ చేయడం జరిగిందంట. ఇప్పుడే మన సత్యకుమార్ యాదవ్ గారు నాకు చెప్పిపోవడం జరిగింది. సో నేను అనేది ఈ గవర్నమెంట్ అనేది easy ease of doing things, speed of doing things ఇవన్నీ ఉంటాయి. గట్టిగా మీరు ఇట్లే బలోపేతం చేస్తూ అందరికీ చెప్తూ ఫ్యూచర్లో కూడా మన గవర్నమెంట్ ఇట్లే కొనసాగితే ఆంధ్ర రాష్ట్రం ఎక్కడికో గ్రోత్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. లక్షల లక్షల కోట్ల పెట్టుబడులు ఆల్రెడీ కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఓన్లీ రీజన్ చంద్రబాబు గారు C B N brand, that itself is the reason that all industries are coming. And అక్కడ పెద్దలు నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మన రా ఇండియా అంతా కూడా ఇన్ సేఫ్ హ్యాండ్స్ ఉందని చెప్పి ఆలోచనతో ఈరోజు మన మన ఎకానమీ గ్రోత్ కానీ ఇవన్నీ చూస్తే ఓన్లీ because of N D A ప్రభుత్వం అంటే బీజేపీ పైన ఉండడంతో, నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రైమ్ మినిస్టర్గా ఉండడంతో మిగతా రాష్ట్రాలు, మిగతా అవుట్ సైడ్ కంట్రీస్ కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టలేదు. కానీ మన గ్రోత్ కానీ it is only happening because of Narendra Modi గారు అక్కడ, ఇక్కడ మన చంద్రబాబు గారు ఉండేదానికి అండి.